ఏమండోయ్, ఈరోజు మా డఫోడిల్స్ ఉన్నత పాఠశాలలో teaching staff, male staff, female staff అందరం కలిసి మా పాఠశాలలో కొలువై ఉన్న గణపతికి ప్రసాదాలు సమర్పించామండి. లెక్క పెడితే గణపతికి దిష్టి తగులుతుందేమో అని మేము లెక్క పెట్టలేదు, కానీ చాలా రకాల ప్రసాదాలు సమర్పించామండి. ఈరోజు ఈ వీడియోలో మేము ఏమేం ప్రసాదాలు సమర్పించామో, ఈ కార్యక్రమం ఎలా జరిగింది ఈ వీడియోలో చూసేయండి. వినాయకుడు ప్రసాద ప్రియుడు. ఆయనకి రకరకాల ప్రసాదాలు సమర్పించి వాటిని మనం ప్రసాదంగా స్వీకరించడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను మనం పొందవచ్చు అన్నమాట. ముఖ్యంగా వినాయకుడి ప్రసాదాల్లో మోదకాలు సమర్పిస్తారండి. వీటిని బియ్యం పిండి, పచ్చి కొబ్బరి, బెల్లంతో తయారు చేస్తారు. ఇవి మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి అన్నమాట. ఎందుకంటే బెల్లం శరీరానికి మంచి శక్తినిస్తుంది, ఇంకా రక్తహీనత సమస్యని పోగొడుతుంది. కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది కాబట్టి ఇది మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది, గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది అన్నమాట. ముఖ్యంగా బెల్లం అనేది సహజమైన స్వీట్నర్ అన్నమాట. కాబట్టి ఈ బెల్లంతో తయారు చేసినటువంటి ఈ మోదకాలు తినడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా ఎవరికైనా బాడీ పెయిన్స్ ఉంటే బెల్లం వల్ల తగ్గుతాయి అన్నమాట. అలాగే మనం భగవంతుడికి, వినాయకుడికి పండ్ల ప్రసాదాలు సమర్పిస్తూ ఉంటామండి. ఈ పండ్లల్లో విటమిన్స్, మినరల్స్, ఫైబర్ ఉంటాయి కాబట్టి మనకి సి విటమిన్ పుష్కలంగా అందుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అందుకే దేవుడి ప్రసాదాలని మనం పచ్చి కొబ్బరి, బెల్లం, పండ్లు ఇలాంటివన్నీ కూడా ఉపయోగించి తయారు చేయడం అనే సంప్రదాయం మనకు పెద్దవాళ్ళు అలవాటు చేయడం జరిగిందన్నమాట. కొబ్బరి, బెల్లం, బియ్యం పిండితో తయారు చేసినటువంటి ఈ ప్రసాదాలు తినడం వల్ల బీపీ కూడా తగ్గుతుందంటండి. ఇంకా కొబ్బరి ద్వారా ఫైబర్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి చక్కగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రసాదాలని నిరభ్యంతరంగా తినచ్చు అన్నమాట. ముఖ్యంగా ప్రసాదాల్లో నెయ్యి ఉపయోగిస్తాం కాబట్టి కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి అన్నమాట. అంతేకాదండోయ్, మనం తయారు చేసిన ఈ ప్రసాదాల్లో దేవుని అనుగ్రహం, దేవుని పవర్ కూడా కలుస్తుంది. అందుకే ఈ ప్రసాదాలు మనకెంతో శక్తిని, ఆరోగ్యాన్ని ఇస్తాయని మర్చిపోకూడదు.
మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
గణేష్ జయ గణేష్ జయ గణేష్ దేవా.
బాబా అట్నే ఉండాలి మీరు.
ఐటమ్స్ పైన.
మంచిగా మంచిగా పడ్డాడు. ఏ నీకు అప్పలేదు జరు.
గణేశుడు గజముఖుడు, అంటే అతడు ఏనుగు తల కలవాడు కాబట్టి ఏనుగుకి చాలా ఇష్టమైనటువంటి వెలక్కాయ, అరటిపండ్లు, కొబ్బరికాయలు, చెరకు, ఇంకా పంపర పనస ఇలాంటి వాటిని వినాయకుడికి ప్రసాదంగా సమర్పిస్తారు. కుడుములు, ఉండ్రాళ్ళు, పాల తాలికలు, పాయసం, పానకం, పచ్చి సలిమిడి, ఉండ్రాళ్ళు, వడపప్పు మొదలైనవి కూడా వినాయకుడికి ఇష్టమైనటువంటి ప్రసాదాలు. వినాయకుడు పిల్లల్లాంటి దేవుడు కాబట్టి సాధారణంగా కారంగా బాగా వేయించిన ఆహారాలు నైవేద్యంగా పెట్టరు. ఆవిరి మీద ఉడికించినటువంటి పదార్థాలు, తీయగా కమ్మగా ఉండే పదార్థాలు మాత్రమే వినాయకుడికి ప్రసాదంగా సమర్పించడం అనే ఆనవాయితీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉందన్నమాట.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
నా చేతిలో ఉన్న ప్రసాద ప్లేట్ చాలా బరువుగా ఉందండి, అందుకే నేను గబగబా నడుచుకుంటూ వెళ్ళాను అనమాట.
జాంకలు పోతాను.
One, right, two, second, three, here, four, three, here, five, six.
పెట్టేసి.
ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిత్రయవతు. గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణపతికి అక్షంతలు నమస్కారం. ఓం దేవం వాజనంత దేవాస్తాం విశ్వరూపా పరిభవదంతి సానో మధ్యే జమోద్యందువాన దేవర్వాయుష్మానముస్తుదైతు అయం మహో సిద్ధిరస్తు. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే దుర్గం స్మరామి. యత్ర యోగీశ్వర తత్తర్హి విషయోర్భూతి దివానీ కర్మసిన్మమ ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. 5 సార్లు అక్షతలు. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీపురంభాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, అరుంధతీష్టాభ్యా నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో ఏకపదే అష్టాపదే నవపదే మోక్షరాः పరమే గోమన్. ఓం కృద్రాగ్నేనుష వీరుష్టమాయ గోదేవ చంద్రకం ప్రదే అగ్నిర్మోర్తాదివాగపదే ప్రదవాయుం భవాగం వేదాగం శిల్పతి శోనాపదవీ భవానచ్చరా నివేశని యచ్చానత్తసప్రదా క్షేత్రసమదిమావేగం విదే నేవార్యావసి గామస్సం పోషక్మ సనోమదాశీ తుషే. ఓం రుద్రస్వాఖ్యాపతిగా గుణామిష్టాపుతేన ప్రదేదామేత్యాహ పురుషాత్రయోన్వాదాగక్షేత్యంతుమేను. ఓం బృహత్సాద్రయోరः వృత్తిపాదగత్తనేషు యత్తీదగిజోదత్తత్వేదత్వాక్తైనం దేగిచిత్రం. ఓం శుక్రంతే అన్నత్యదంతే అన్నత్యరూపై నైవాసి విశ్వాగిమాయా సుస్మదావ పత్రాదే పూజన్నహరాజస్తు. ఓం నీలాంజనసమాభాసం రవిపుత్రయమాకృతిం ఛాయామాతాన సంభూతం బ్రహ్మావిఘ్నేశ్వరం. గోప్యాక్షాభగవతే సదావతసకాల కమలచింతాయ. ఓం సుమకాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ.
నమః, ఓం గజేంద్రికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపురుషాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం హరయాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మయ నమో నమః. అతి ధూపం. అస్య యజ్ఞస్య సుకృతం దీపం దర్శయామి. అతి నైవేద్యం. కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు లాస్ట్ కొడతారా? కొట్టేసేయండి. ఒకటి ఉంటే కొట్టేసేయండి. కొబ్బరి మరి ఎవరైతే పైకి ఎక్కలేసి వాళ్ళు ఎత్తించాక మా కొబ్బరికాయ కొట్టండి తెలిసిన వాళ్ళు రాయండి. అక్షంతలు వేసి కొట్టేసారు. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అందరూ కూడా చూపించండి 5 సార్లు. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, మహానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, పరబ్రహ్మయే నమో నమః. మహానైవేద్యం సమర్పయామి. పాదయోః పాద్యాయ కళ్యాణ శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నీరాజనం అతినీరాజనం సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యా శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నీరాజనం అతినీరాజనం సమర్పయామి. ఓం జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ అక్షంతలు తీసుకోండి.
3 3 మినిట్స్ చేస్తాం.
అక్షంతలు తీసుకున్నారా?
ఇక్కడిదే.
ఓం ధ్యానో మేఘానాం జగదాగణాగణ చైతన్యం పవనం వనం వనవనం వానం వనం వామనం మాయాజాలదవం దవం దవదవం మాయాదవం మాధవం నిత్యం సరం సరసరం సారం సరం సాగరం వైకుంఠం భువనం వనం భువభవం వారం భువం బుధ్యతే. ధ్యానం సమర్పయామి. ప్రదక్షిణ. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణ పదే పదే. పాపాహం పాపం పాపా భవో నమః రాగిమాకృపయా దేవ శరణాగతవత్సల అన్నదానం నన్నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారణమేన రక్ష రక్షో జనార్దన రక్ష రక్షో పరమేశ్వర రక్ష రక్షో పరమేశ్వరి. అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూరితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు.
హీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూరితం
అందరూ కూడా స్వయంపూర్ణ నమస్కారం చేసుకుంటారు. పాదానికి అక్షంతలు వేసుకోవడం ఇబ్బంది లేదు.
అందుకో గణేశ మంగళహారతి, మా మనసే నీకు కర్పూర హారతి.
చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.